హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ గ్రామంలో శైవక్షేత్రంగా వెలుగొందుతున్న శ్రీ కొత్తకొండ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ నేపథ్యంలో ఈ రోజు దేవాలయ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో కొత్తకొండ దేవాలయానికి భక్తుల ద్వారా వచ్చిన ఆదాయాన్ని హుండీ లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. హుండీ లెక్కింపులలో మొత్తం ఆదాయం ఇరవై ఏడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల నలభై ఐదు రూపాయల ఆదాయం రావడం జరిగింది. ఇందులో రెండు కిలోల ఏడు వందల ముప్పై గ్రాముల వెండి మరియు ఒక గ్రాము మిశ్రమం బంగారం మరియు పదకొండు అమెరికా డాలర్లు నోట్లు రావడం జరిగింది. జాతర బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయానికి వివిధ వెలముల ద్వారా ముప్పై ఆరు లక్షల పదహారు వేల రెండు వందల రూపాయలు, దర్శనం టికెట్ల ద్వారా ఇరవై తొమ్మిది లక్షల యాభై మూడు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు, హుండీ ద్వారా ఇరవై ఏడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు, మొత్తం తొంభై రెండు లక్షల తొంభై రెండు వేల ఎనభై ఐదు రూపాయల ఆదాయం సమకూరినట్లు, గత సంవత్సరం కన్నా మూడు లక్షల యాభై వేలు అధిక ఆదాయం వచ్చినట్లు దేవస్థానం కార్యనిర్వహణ అధికారి పి కిషన్ రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, పోలీసులు, అర్చకులు, స్థానిక నేతలు, ప్రజలు పాల్గొన్నారు.